అసలు ఎప్పుడైనా మానవుడికి మానము చాలా ఉపయోగము, అవమానము దుఃఖము అని ఒక భావన ఉంటుంది. కానీ ఎప్పుడు కూడా గౌరవం ప్రమాదం తెచ్చిపెడుతుంది, అగౌరవం మనిషికి చాలా ఉపయోగకరం అవుతుంది. అందుకే మార్కండేయ పురాణంలో దత్తాత్రేయ చరిత్రలో మానవు అవమానంబును, మానము అవమానము అంటే ఒకళ్ళు గౌరవించడం, ఒకళ్ళు తిరస్కరించడం, ఈ రెండింటిలో మానమే మానవుడికి ప్రమాదకర శత్రువు, అవమానమే నిజమైన మిత్రుడు అన్నాడు ఆయన. ఉదాహరణకి ఒక వ్యక్తి నిజంగానే పెద్ద గొప్పవాడు కాకపోయినా రోజు నువ్వు గొప్పవాడివి, నువ్వు గొప్పవాడివి, నువ్వు గొప్పవాడు అని పొగిడితే వాడు నిజంగా గొప్పవాడు అనుకుని పని చేయడం మానేస్తాడు. పద్మాకర్ గారు పండితుడు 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 అని ప్రతిసారి పొగిడారు అనుకోండి, రేపటి నుంచి నిజంగా పండితుడు అనుకుని ఉపన్యాసం చెప్పడం మానేయచ్చు. అదే ఏమండోయ్ నాతో బస్తీ మీద సవాల్ అన్నట్టుగా వాదోపదాలుగా రాగలరా అంటే అవతల వాడిని జయించడం కోసం బాగా చదువుతాడు. అందుకని ఎప్పుడైనా ఒక వ్యక్తి గొప్పవాడు అవ్వాలంటే వాడిని ఎవడో ఒకడు గిల్లేవాడు ఉండాలి పక్కన. అప్పుడు వీడు ఇంకా గొప్పవాడు అవుతాడు. ఆ చేసేవలే ధారణ అన్నాడా రెచ్చిపోయి ధారణ చేస్తాడు. నీ నోట్లోంచి పద్యం రావడం లేదంటే పద్యం వచ్చేలా ప్రయత్నిస్తాడు. ఒరే నువ్వు చవటవరా అన్నావంటే నేను చవటని కాదు గొప్పవాడిని అనిపించుకోవడానికి ఇంకా ఇంకా కృషి చేస్తాడు. అదే నీకు ఇంక ఏం చదవలసిన అవసరం లేదు, బాగా గొప్పవాడు అయిపోయావంటే నేను అంత గొప్పవాడిని అయిపోయాను అనుకుని ఎందుకు పనికి రాకుండా అయిపోతాడు. అందువల్ల అప్పుడప్పుడు మనకి ఈ అవమానం చాలా ఉపయోగపడిపోతుంది. మళ్ళీ గోడ కొట్టిన బంతిలా మళ్ళీ విజృంభిస్తాడు. అందువల్ల జ్ఞానులు ఏం చేస్తారట, ఎవరైనా తిట్టే కొద్దీ ఇంకో గొప్పవాడు అవుతాడట. జ్ఞాని బంతి లాంటి వాడు. బంతి ఏం చేస్తుంది? తప్ప నేల మీద కొట్టగానే పైకి లేస్తుంది. కందుకము వోలె సుజనుడు క్రిందంబడి మగుడ మీదికి నెగయుజుమి, మందుడు మృత్పిండము వలె క్రిందంబడి అణగియుండు కృపణత్వమునన్. సుజనుడు సజ్జనుడు అంటే మన గుంతకల్లు వాళ్ళు ఎటువంటి వాళ్ళు? బంతి లాంటి వాళ్ళు. బంతి నేల మీద పడగానే రివ్వున పైకి లేస్తుంది. అలాగే జ్ఞానులు సజ్జనులు ఎంత పతనమైపోయినా మళ్ళీ పైకి లేస్తారు. పాడైపోయినా పైకి వస్తాడు. వ్యాపారంలో దివాళా ఎత్తాడు అంటే నెక్స్ట్ ఇయర్కి కోటీశ్వరుడు అవుతాడు. ఇరవై ఇరవై ఐదులో అప్పులు ఉన్నాయి, కానీ నెక్స్ట్ వచ్చేసరికి అవతల వాడికి అప్పులు ఇస్తాడు, ఆ స్థితికి కడతాడు.
అదే మందుడు మూర్ఖుడైతే ఏం చేస్తాట, ఒకసారి కింద పడితే ఇక లేవడు. కారణం వాడికి భయం ఎక్కువ. ఇక నా పని అయిపోయింది, నేను లేవను బాబోయ్, నేను చచ్చిపోయాను అంటాడు వాడు. మట్టి ముద్దలు అంటేవాడు వాడు. మట్టి ముద్ద టప్పరు కొట్టండి, ఇంకా ఆ మట్టి ముద్ద నేల మీద అతుక్కుపోతుంది, పైకి లేవదు. మనం అలా ఉండకూడదు. ఎవడైనా మనల్ని పడగొట్టాలని ప్రయత్నించే కొద్దీ ఇంకా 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 గొప్పవాళ్ళు అయిపోవాలి తప్ప, అక్కడ ప్రమాదం వస్తుంది, ఇక్కడ ప్రమాదం వస్తుంది, ఇక్కడ అవమానం వస్తుంది, ఇక్కడ నన్ను తిడుతున్నారు అనుకుని దూరంగా వెళ్ళడానికి ప్రయత్నిస్తే నువ్వు ఎంత దూరం వెళ్ళినా నిన్ను తరుముతూనే ఉంటారు. అందుకే శుకుడు ఏమన్నాడు, అడవులలో తపస్సు చేసుకుంటే సుఖం ఉంటుందనుకుంటామేమో పిచ్చాడా, అడవిలోకి వెళ్ళినా నిన్ను వెంటాడే కష్టాలు వెంటాడక తప్పదు. ఉదాహరణకి గుంతకల్లులో ఉంటే నీకేదో డిస్టర్బెన్స్గా ఉందనుకుని ఇక్కడ జపం చేయడం మాని ఏ అడవిలోకో వెళ్ళావు, ఆ అడవిలో కూర్చున్నావు. అడవిలో కూర్చుంటే నీకు డిస్టర్బెన్స్ ఉండదు ఏమిటి? అక్కడికి వచ్చే కష్టాలు అక్కడ ఉంటాయి. ఏ చిరుతపులు వస్తుంది, చిరుతపులు వచ్చిందా నువ్వు వెళ్ళి భోజనం చేయక్కర్లేదు, అదే నేను భోజనం చేస్తుంది, దానికి బ్రేక్ఫాస్ట్ అయిపోతావు. లేదా పిచ్చుకలు అరుస్తాయి, ఆకులు నెత్తి మీద రాలుతాయి, పాములు మీద పడతాయి. అడవిలో రెండు రోజులు పర్వాలేదు కానీ మూడో రోజు నుంచి భయం వేస్తుంది. అందువల్ల క్రమక్రమంగా ఎక్కడికి వెళ్ళినా నీ కష్టం నీకు ఉంటూనే ఉంటుంది. సుఖం కోసం, శాంతి కోసం, ఇతరులు గౌరవించడం కోసం ఏ ప్రాంతానికి ఎంత దూరం వెళ్ళినా నీకు వచ్చే అభాండం వస్తూనే ఉంటుంది. ఉన్న చోట ఉన్న దాంట్లో సుఖాన్ని వెతుక్కో, ఎక్కడికో పరిగెత్తక్కర్లా.